ప్రజెంట్
నాకు యాక్చువల్గా అయితే 178 దాకా పెట్టినాయండి. 23
అంటే టోటల్ పిల్లలు అంటే ఈయనే తల్లులు ఎన్ని అంటున్నారు?
చెప్తానండి. 30లో స్టార్టింగ్ వచ్చినప్పుడే ఒక చిన్నది దూకేటప్పుడు కాలు ఇంజరీ అయిపోయింది. చాలా ట్రై చేశాను, సెట్ అవ్వలేదు, దాన్ని తీసేసాను. 29 ఉన్నాయండి యాక్చువల్గా. దాంట్లో 6 అసలుకి ప్రెగ్నెంట్ అవ్వలేదు, క్రాస్ అవ్వలేదు.
క్రాస్ అవ్వలేదు.
23 అయినాయి.
23.
నాకు 178 దాకా వచ్చినాయి నెక్స్ట్.
ఈ 23 ఈయనైనా ఫస్ట్ మార్కెట్ మీకు ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు?
అప్రాక్సిమేట్లీ డిసెంబర్ కానీ నవంబర్ కానీ మార్కెట్
ఫస్ట్ మార్కెట్ తీస్తారు, ఫస్ట్ తీస్తారు డిసెంబరు, ఫిబ్రవరి, అంటే ఇంచుమించు 10 నెలలు, 11-12 నెలలు గ్యాప్. ఆ తర్వాత ఎన్నాళ్ళకి ఒకసారి మీకు మార్కెట్ నుండి ఇన్కమ్ వస్తుంది అనుకుంటున్నారు?
ఎవ్రీ 6 మంత్స్ అనుకుంటున్నాను.
ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి వస్తుంది.
ఎవ్రీ 6 మంత్స్
ఈ రెండు షెడ్ల మీద పని చేయడానికి మీకు ఎంతమంది పనులు అవసరం పడతారా? మీతో పాటుగా ఇద్దరు సరిపోతారు.
ఒక ఇద్దరు యాక్చువల్గా అయితే ఒకరు సరిపోతారు. నేనేంటంటే నాకు షెడ్లో ఇంకా బర్రెలు కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకో మనిషిని పెట్టుకున్నాను.
ఇద్దరుంటే సరిపోతారు. వాళ్ళు ఇద్దరు ఉంటారు రెండు షెడ్లు మేనేజ్ చేయడానికి. ఇప్పుడు ఎన్ని ఇందులో ఏమైనా పెట్టాలనుకుంటున్నారు?
500
500. ఈ 500 పందిరికి ఇద్దరు పని వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారా?
చేయగలరు.
చేస్తారు. వాళ్ళు చేయాలనుకుంటే ఉదయం ఎంత సమయం వాళ్ళు కేటాయించాలి, సాయంత్రం ఎంత సమయం కేటాయించాలి
మార్నింగ్ ఒక 1.5 అవర్ ఉంటుందండి.
వాళ్ళిద్దరికి?
1.5 hour to 2 hours మార్నింగ్, సాయంత్రం కూడా అంతే ఉంటుంది.
సాయంత్రం ఇంతే వర్క్ అయిపోయింది.
క్లీన్ చేసుకోవటం, దానా వేసుకోవటం, ఏదైనా వీక్ ఏమన్నా ఉంటే సపరేట్ చేసుకోవటం, వాటికి ఏదన్నా ఇంజక్షన్ చేసుకోవటం ఎప్పుడన్నా అవసరం
అది అప్పుడప్పుడు వచ్చే సమస్య. రెగ్యులర్ వచ్చేది ఉదయం ఒక గంటన్నర, సాయంత్రం ఒక గంటన్నర, ఇద్దరు ఉంటే చేస్తారు.
అంతే చేసేస్తారు.
ఓకే అండి. SMT pig farm management Yudhishthirarao గారి మీద నేను చేసిన వీడియోల కింద కొన్ని కామెంట్స్ వచ్చినాయి. ఆయన సరిగా స్పందించట్లేదని, సరైన బ్రీడ్ ఇవ్వట్లేదని చాలా కొద్దిమంది కామెంట్స్ పెట్టారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకోవాలని నేను 1 year తర్వాత వాళ్ళ ఫామ్ని మళ్ళీ విజిట్ చేసేటప్పుడు అప్పటికే ఒక ట్రైనింగ్ బ్యాచ్ ఉన్నారు. వాళ్ళు మంచిగా చెప్పారు, చాలా బాగుందని. అలాగే యుధిష్ఠిరరావు గారికి అడిగి ఎవరెవరికి బ్రీడ్ ఇచ్చారు, వాళ్ళ వివరాలు ఇవ్వండి అని చెప్పి అడిగి తీసుకున్నాను, ఫోన్ నెంబర్లు, అడ్రస్లు అన్నీ కూడా. ఆ ఫారాలన్నీ కూడా ఒకసారి విజిట్ చేసి వాళ్ళ అనుభవాలన్నీ తెలుసుకోవాలని నేను ఈ ప్రోగ్రాం పెట్టాను. ఇప్పుడు ఒంగోలుకి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండేపు మండలము కట్టవారిపాలెం గ్రామంలో ఉన్న రాజుగారు అనే ఒక యువకుడు B.Tech చదివి ఫామ్ స్టార్ట్ చేసి రన్ చేస్తున్నారు. ఆయన అనుభవాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను అందిస్తాను.
నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్.
బాగున్నారు సార్?
బాగున్నారు సార్, మీరు బాగున్నారా?
ఫోన్ చేయరు కదా?
చూశాను సార్ మీ వీడియో చూసి అసలు ఫస్ట్ ఫామ్ స్టార్ట్ చేశాను సార్.
ఓకే ఓకే ఓకే.
నాకు యుధిష్ఠి తెలిసిందే మీ వీడియో ద్వారా.
ఎలాగ అసలు మీరు అంటే ఈ పందుల ఫామ్ గురించి ఎలా తెలుసుకున్నారు?
స్టార్టింగ్ బిజినెస్ ఏదో ఒకటి చేద్దామని చాలా చోట్ల తిరిగాను సార్. ఆ తర్వాత ఫస్ట్ యూట్యూబ్లో చూశాను మీది వీడియో, మీదే మీ యూట్యూబ్ మీ వీడియోనే చూసాను ఫస్ట్.
ఎవరిది? మా kisan kesavarao చూసారు.
చూసి సరే అసలు ఇదేందో కొత్తగా ఉంది కదా దీని మీద చూద్దామని చెప్పి ఇంకా చాలా ఛానల్స్ చూశాను, చాలా వీడియోస్ చూశాను. గన్నవరం దగ్గర ఒకటి చూశాను, నెల్లూరు దగ్గర ఒకటి చూశాను, నూజివీడు దగ్గర ఫామ్ కూడా చెక్ చేశాను. అన్నీ చూసి డైరెక్ట్ ఫామ్కి వెళ్ళి కూడా చేసి వచ్చా.
ఫామ్కి వెళ్ళారు డైరెక్ట్? ఓకే.
కానీ నాకు తర్వాత యుధిష్ఠి గారి వీడియో చూసినాక నాకు కొంచెం ఏదో ఒక సెక్యూర్గా, అంటే అతను చెప్పే విధానం కానీ, అతను తర్వాత మనకి ఏదో హెల్ప్ ఉంటాడు బాగా
ఇది వీడియో చూసే ఈ నమ్మకం ఏర్పడిందా?
కొంచెం ఏర్పడి నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంకా అక్కడికి వచ్చేసాను.
ఆహా. నయగడ ఫోన్లో మాట్లాడారా ఆయనతోనే?
ఇచ్చాపురం అని వచ్చి ఫస్ట్ ఫోన్లో మాట్లాడేసేసి కాంటాక్ట్ అయ్యి ఫస్ట్ ఇచ్చాపురం అనుకొని ఇచ్చాపురం దగ్గరికి వెళ్ళా. అక్కడ లేదన్నా అక్కడ ఒరిస్సాలో పెట్టాం మార్చామంటే సరే ఇంకా అక్కడికి వెళ్ళిపోయి అతను కలిసి మాట్లాడుకొని ఏందన్నా దీంట్లో ఏంది ఎలా ఉంటుంది ఏంది అనేది మొత్తం చూసుకొని
మనకి ఫస్ట్ ఏంటంటే అండి, మెయిన్ యుధిష్ఠిర్ గారు బ్రీడ్ సప్లై చేశారు, అక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు, అక్కడ నుండి బ్యాచ్లు అందరు తెస్తున్నారంట. ఆయన చెప్పారు నేను పలానా దగ్గరికి ఇచ్చాను, పలానా దగ్గరికి ఇచ్చాను, పలానా రాజు గారికి ఇచ్చాను ఇలా చెప్తే అది ఎంతవరకు బాగుంది, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎంతవరకు ఉంది, తర్వాత ఈ మెయింటెనెన్స్ పరంగా ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా, తర్వాత యుధిష్ఠిర్ గారు బ్యాగ్ అంటే మీకు ఇచ్చే సపోర్ట్ ఎలా ఉంది, ఇవన్నిటి కోసం తెలుసుకోవడానికి నేను ఈ టోటల్ షెడ్లు చూడడానికి ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాను.
మెయిన్ సపోర్టే అండి. ఓకే ఓకే,
అదండి, అందులో భాగంగా ఇప్పుడు ఈరోజు మీ షెడ్కి రావడం అయింది. రాజు గారు, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు యుధిష్ఠిర్ గారి మీద అంటే మన వీడియోస్ కిందనే కొన్ని కామెంట్స్ కొందరు పెట్టారు, రేర్గా తక్కువ, అందరూ బాగుందని ఇంకా కోఆపరేషన్ బాగుందని పెట్టారు. కొంతమంది మాత్రము వాళ్ళ దగ్గర బ్రీడ్ అంతగా బాగాలేదు, తర్వాత ఆయన రెస్పాన్స్ అంతగా బాగాలేదు అనేది కొన్ని కామెంట్స్ పెట్టారండి. అది ఎంతవరకు వాస్తవం, మీ వరకు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
మీరు ఏమన్నా నా మొబైల్ చెక్ చేయగలరా ఒకసారి? అంటే ఒక 2-3 డేస్కి ఏదో ఒక ఇష్యూ, నేను ఏదో ఒక ఇష్యూ కాల్ చేస్తానండి
ఎవరికి చేస్తారు?
యుధిష్ఠిర్ గారికి.
యుధిష్ఠిర్ గారికా?
ఇదిగోండి నిన్న కాల్ చేశాను,
ఫోటో పెట్టినట్టు వీడియో పెట్టారా?
వీడియో పెట్టా, ఈ పిల్ల వీక్గా ఉంది దీన్ని ఏం చేయాలి, అలా ఆల్మోస్ట్ 2-3 డేస్కి ఒకసారి ఏ చిన్న ఇష్యూ వచ్చినా టక్క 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 పెట్టేస్తాను ఆయనకి.
పెడతారా ఆయనకి? రెస్పాండ్ ఎలాగుంది?
ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది.
దానికి ఏమైనా మెడిసిన్ కానీ ఏమైనా సజెషన్ ఇస్తాడా ఆయన?
రకాలు ఇదిగోండి, ఇదిగో మెడిసిన్ పెట్టి
యుధిష్ఠిర్ రెస్పాన్స్
ఈ మెడిసిన్ వాడండి, ఈ మెడిసిన్ వాడండి, ఇదిగో ఈ మెడిసిన్ వాడండి,
ఓకే.
ఇది వాడండి, ఇలా రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుంది.
అయితే మొత్తానికి రెస్పాన్స్ బాగుంది. బ్రీడ్ పరంగా చెప్పండి, బ్రీడ్ మీకు నచ్చిందా?
నాకు నచ్చిందండి. అంటే 23 ఫీమేల్స్కి 175 అంటే 178 అప్రాక్సిమేట్లీ అంటే 8 తగ్గేది.
అంటే యావరేజ్గా ఏది 8 తగ్గి ఇవ్వలేదు,
అంటే ఒకటి 6 పెట్టినా ఒకటి 12 పెట్టినా అన్ని యావరేజ్ చూసుకుంటే నాకు 8-9 వచ్చింది.
8 9 వచ్చినాయి.
అంతకంటే 8-9 అంటే నార్మల్
అవును, కొన్ని దానిలో చిన్న చిన్న ఇష్యూస్ ఇది గర్భంతో ఉన్నప్పుడు కానీ చనిపోయి వచ్చిన అది జనరల్గా కొన్ని ఉంటాయి, మరి కామన్గా కదండి.
కంపల్సరీగా ఉంటుంది.
ఓకే, అయితే మొత్తానికి ఆయన ఫీడ్బ్యాక్ కానీ వాళ్ళు ఇచ్చే బ్రీడ్ కానీ ఓకే.
నాకైతే ఓకే అండి, 100%
అయితే కామెంట్స్ విషయానికి చెప్తే అందరికీ 100% ఆయన న్యాయం చేస్తుంటాడని అనుకోను, ఏదో చిన్న చిన్న ఒక్కొక్కసారి ఎత్తకపోవచ్చు, ఏమి ఉండొచ్చు.
ఉంటుంది కదండి. అప్పుడు ఎవరు 100% ఎవరిని సాటిస్ఫై చేయలేరు, ఎంత చేసినా ఎవరిని ఎవరు సాటిస్ఫై చేయలేరు.
అవును అవును,
ఇదే ఈ ఒక్క ఫీల్డ్ అనే కాదు, ఏ ఫీల్డ్లో అయినా ఉండే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది.
పాజిటివ్. మొత్తానికి ఆయన ఇచ్చేది మీకు నచ్చింది, హ్యాపీ.
నేనైతే చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ.
ఓకే అండి. అయితే ఇంతకుముందు ఏం చేసే బిజినెస్లో ఉందా? ఇంకే
నేను మా ఏ బిజినెస్ చేయలేదండి, ఇంజనీరింగ్ అయిపోయింది,
ఎంటెక్ బీటెక్ చేశారు ఆర్ఎంకే.
బీటెక్ చేశాను చెన్నైలో RMKలో. బిజినెస్ చేద్దామని చాలా ట్రై చేశాను. ఏది అంటే అంత నమ్మకం ఏర్పడలా. చూసి దీని మీద ఇంక తర్వాత దీని మీదకి వచ్చాను.
ఫస్ట్ బిజినెస్ ఇది, బిజినెస్ పరంగా ఫస్ట్ ఇది.
ఫస్ట్ బిజినెస్
ఓకే, ఈ షెడ్ మీరు ఇది బ్యాచ్ తెచ్చి ఎన్నాళ్ళైంది?
బ్యాచ్ ఫిబ్రవరి 14th తీసుకొచ్చానండి.
ఫిబ్రవరి 14th.
Feb 14 అంటే ఇక్కడ స్టార్ట్
ఎన్ని ఎన్ని రోజులు తెచ్చారు?
30 లేడీస్ను
అంటే 3 యూనిట్లు తెచ్చారు.
3 యూనిట్లు తెచ్చానండి.
ఇప్పుడు షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, అయిపోయింది కదా.
కన్స్ట్రక్షన్ అయిపోయింది.
రాజుగారు డిఫరెన్స్గా కట్టారు క్యాబిన్స్ కూడా. షెడ్ కామన్గా వేశారు, ఈ క్యాబిన్స్ కూడా డిఫరెన్స్ కట్టారు. క్యాబిన్లో ఏంటంటే ఈ ఒక్కొక్క క్యాబిన్కి ఈ పొడవేమో సుమారు 15 పెట్టారు. అంటే దానికి మళ్ళీ ఓపెన్ ఉంది, మొత్తం చుట్టూ తిరుక్కోవడానికి ఓపెన్ ప్లేస్లో జంతువులు తిరుక్కోవడానికి ఎంత ప్లేస్ అవసరమో అంతగా ఏర్పాటు చేశారు. ఇది 15 పెట్టారు, ఇది 10 పెట్టారు, మధ్యన ఒక గోడ పెట్టారు. అలాగే ఇది ఈ 15లో ఉండవసరం లేదు, మళ్ళీ ఇలాగ వస్తే దీనికి ఎండ, వాన, గాలి, వెలుతురు అన్నీ కావాలి, దానికి వెచ్చదనం కావాలనుకుంటే ఈ ఓపెన్ ప్లేస్కి వచ్చి పడుకోవచ్చు, పైన రేకే ఉండదు. ఇది మళ్ళీ అవి 2 భాగాలు చేశారు, 2 భాగాలకి ఎంట్రన్స్ ఇచ్చారు, కలిపి ఇచ్చారు. ఇదంతా ఒక భాగమే చేశారు. విశ్రాంతిగా మొత్తం అవన్నీ కూడా ఫ్రీగా తిరుక్కోవచ్చు. దానికి తగినట్టుగా ఇక్కడ ఒక తొట్టు కూడా నిర్మించారు అనమాట, పొడవుగా వాటర్ తాగడానికి. మళ్ళీ ఈ తొట్టులోని వాటర్ వేడెక్కిపోకుండా, డస్ట్ ఏది పడిపోకుండా మళ్ళీ దీని మీద రేక్ అరేంజ్ చేశారు. అంటే తాగేటప్పుడు చల్లదనం కూడా ఉంటుంది అనమాట. ఇది చాలా అంటే మరి కొంచెం డిఫరెన్స్గా కట్టారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఒక పందుల ఫామ్ షెడ్ ఇదే మోడల్ కట్టాలా, ఇదే డిజైన్ అనేది ఏం లేదు. ఒక్కొక్కరు ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళు సొంత ఆలోచన లేకపోతే సీనియర్స్ తాలూకు ఆలోచన ఉపయోగించి నిర్మించుకోవచ్చు. ఇది కొంచెం చక్కగా ఉంది. ఒకసారి రెండు చూడండి, పిల్లలు ఆ షెడ్ నుండి వస్తాయి కదా, ఇవన్నీ ఓపెన్గా తిరుక్కుంటాయి, మళ్ళీ ఇందులోకి వెళ్ళిపోతాయి ఈ క్యాబిన్లోకి. ఈ క్యాబిన్కి ఆ క్యాబిన్కి వే ఉంది కామన్గా, మధ్యలో మాత్రం గోడ ఉంది. ఇక్కడికి వస్తే మళ్ళీ అంతా కామన్గా ఉంది. చాలా బాగుందండి మీ సిస్టమ్ రాజు గారు. ఇది యాక్చువల్ ప్లాన్ మీరు ఎలాగా అంటే మీ ఓనా
ఓనేం కాదండి, నేను రిజిస్ట్రీ తీసుకున్నాను, కానీ కొంచెం కొంచెం ఇంప్రూవైజ్ చేశాను, చిన్న చిన్న కొంచెం నేను ఇంప్రూవైజ్ చేశాను.
ఆయన ఇచ్చే ప్లాన్ మరి కొంచెం డిఫరెన్స్గా మీరు చేశారు. ఓకే, ఈ షెడ్ నిర్మాణానికి ఎంత అయింది?
నాకు అప్రాక్సిమేట్లీ 12 lakhs దాకా అయిందండి, 12 లక్షలు.
12 లక్షలు. అంటే ఒక 70 అడుగుల పొడవు, ఒక సుమారు 40 అడుగుల వెడల్పుతో ఇంత స్ట్రాంగ్గా చేయడానికి ఒక 12 లక్షలు పడింది.
40 అడుగులు వెడల్పు, 12 నుంచి 13 లక్షలు దాకా
ఓకే, కొత్త షెడ్ని ఇంకెంత ప్లాన్ చేస్తున్నారు? అది ఎక్కువ వస్తుంది బడ్జెట్?
అది అవుతుంది. అంటే 20 దాకా అవుతుంది, 20-22 అవుతుంది.
20 దాకా. ఓకే ఓకే, 175 పిల్లలు పెట్టాయి కదా, ఇందులో ఏం పిల్లలన్నీ బతికాయండి?
లేదండి, పిల్లలు పుట్టేటప్పుడే కొన్ని చనిపోయి పుట్టినాయి, ఒక ఆల్మోస్ట్ ఒక 30-35 దాకా చనిపోయి పుట్టాయి, తల్లి గర్భంలోనే చనిపోయి పుట్టాయి.
చనిపోయి పుట్టాయి అంటే తల్లి గర్భంలో. అది ఏంటి కారణం ఏంటది అంటారు?
అది నేను యుధిష్ఠి గారిని అడిగానండి. అడిగితే ఇవన్నీ ఫస్ట్ ఇల్లు కదన్నా, ఫస్ట్ ఇల్లు కదా, అన్ని పిల్లలు పెట్టలేవు, సెకండ్ ఇల్లు నుంచి నార్మల్గా ఉంటుంది.
ఓకే, ఈనేటప్పుడు 23 ఎన్ని ఈనే అన్నారు కదా, ఈనేటప్పుడు ఎటువంటి సమస్యలు వచ్చినాయి? ఒకటి చెప్పారు ఇప్పుడు, చచ్చిపోయి పుట్టింది. ఇంకా ఏమైనా సమస్యలు వచ్చినాయి ఈనేటప్పుడు
ఇంకొక సమస్య వచ్చిందండి, ఒకదానికి 4 కాళ్ళు, 4 మొత్తం 8 కాళ్ళతో వచ్చింది.
పిల్లలకి?
అది ఇంకా బయట నెట్టలేకపోయింది ఒకదాన్ని, అంటే 2 పిల్లలు అతుక్కొని పెట్టేసింది.
అచ్చచ్చా, ఆహాహా, కలవ జాయింట్గా.
తలకాయ ఒకటే, లెగ్స్ మాత్రం 8 లెగ్స్, అది బయటికి రాలేకపోయింది.
ఆహాహా,
దాన్ని ఆల్మోస్ట్ హాఫ్ డే కాదు 1 డే ట్రై చేసాం, రాలా. ముగ్గురం కలిసి పట్టుకొని పీకేసేసాం.
ఆ పిల్ల ఫస్ట్ వచ్చిందా, మిగతా పిల్ల వచ్చినాక ఇది వచ్చింది?
ఒకటి వచ్చింది, ఒకటి వచ్చిన తర్వాత ఇది అడ్డం పడిపోయింది. దీనివల్ల ఈ 1 డే గ్యాప్లో లోపల ఇంకో 2-3 చనిపోయింది.
అది బతికిన ఎన్ని పెట్టింది? అది ఎన్ని పెట్టింది?
అది టోటల్ 6 7 పెట్టింది. 7లో ఇదొకటి, ఇంకొక 2 చనిపోయినాయి, 3 అయినాయి, 4 అయినాయి.
ఓకే. అయితే ప్రస్తుతానికి అయితే ఎన్ని ఉన్నాయండి పిల్లలు?
నా కాడ 140 ఉన్నాయి.
140 పిల్లలు ఉన్నాయి. ఏ వయసు?
140 1 కాదు, 2 months.
1 మంత్ అవుద్దా? 2 months పిల్లలు 140 ఉన్నాయి.
140 6 ఉన్నాయి.
ఇంకా ఏనడానికి ఎన్ని ఉన్నాయండి రెడీగా? ఇంకా 6 ఉన్నాయి.
అంటే 6లో కూడా ఒక 3 క్రాస్ అయినాయి, ఇంకా 3 అవ్వలేదు.
క్రాస్ అయినాయి. అవి వీకా ఏంటి కారణం ఏంటి?
అదే అర్థం కాలేదు. యుధిష్ఠిర్ గారు చెప్తే చూద్దాం, నేను వస్తానండి ఫామ్కి విజిట్ చేస్తాను ఒకసారి.
ఓకే, ఒకసారి ఎన్ని ఉన్నాయి కదండి ఇవి?
దీంట్లో 12 ఉన్నాయండి, ఒక మేల్ ఉంటుంది.
ఇవి ఈనినవా ఎండడానికి రెడీగా ఉందా?
అంటే ఇప్పుడు మళ్ళీ క్రాసింగ్ పెట్టాం రీసెంట్గా. పాలు ఇచ్చి పిల్లల నుంచి తీసేసి ఈనేసి 6 6 6 కూడా వీటిలోనే కలిపేసాం.
అంటే మనకి 23 ఆల్రెడీ ఈనిసాయి కదా, రిమైనింగ్ మీకు 7 ఉండాలి, 6 ఉండాలి. ఆహా, 6లో వీటిలో కలిపేశారా?
కలిపేసాం,
ఇప్పుడు ఈయనను కూడా పిల్లలను తీసేసి సపరేట్ చేశారా?
సపరేట్ చేసేసాం. ఓకే, పిల్లలు మొత్తం సపరేట్ చేసేసాం.
అదే అదే అంటే
ఈయన వాటిని పిల్లల్ని సపరేట్ చేసేసి మళ్ళీ ఇక్కడ వేసి క్రాసింగ్ పెట్టాం, సెకండ్ క్రాసింగ్ పెట్టాం.
సెకండ్ క్రాసింగ్ పెట్టారు. సెకండ్ క్రాసింగ్ పెట్టేటప్పుడు ఫస్ట్ ఏవి క్రాస్ కాలేదో అవి కూడా ఇందులో మిక్స్ చేశారు.
అవి కూడా ఇందులో మిక్స్ చేసేసాం.
అదే సంగతి. ఓకే ఓకే. ఎన్నాళ్ళకండి మీరు మళ్ళీ సెకండ్ క్రాస్కి పిల్లల నుండి వేరు చేశారు?
45 to 50 days లోపల తీసేసాం.
50 డేస్లో సపరేట్ చేశారు.
50 డేస్ సపరేట్ చేసేసాం.
ఈ షెడ్ ఇది ఇవి అవేనా?
ఇవి అవే అండి.
అవే.
దీంట్లో ఒక మేల్ ఉంటుంది, దాంట్లో ఒక మేల్ ఉంటుంది.
ఆహాహా. ఇన్నాటికి ఒక మేలు ఒక మేలు వదులుతారు, సరిపోద్ది?
వీటిని చేంజ్ సరిపోతుందండి.
ఓకే.
యాక్చువల్గా ఇంకో మెయిల్ తెచ్చుకున్నాను, అది సమ్ ఇష్యూ సడన్ డెత్ అయిపోయింది, సడన్ చచ్చిపోయింది.
ఇప్పుడు ఏవైతే మీకు 23 పుట్టాయో పిల్లలు ఈనాయో 23ని ఒక 45 days 50 days పిల్లలు అయిపోయినాయి. అవి వాటికి సపరేట్ చేసేసి ఇల్లు మళ్ళీ క్రాసింగ్ కోసం రెడీ చేశారు.
వాటిని సపరేట్ చేసి క్రాసింగ్ రెడీ చేశాను.
వాటితో పాటు ఫస్ట్ కూడా ఉన్నాయి ఒక 7 6 7 ఒకటి తమ్మ.
ఉన్నాయి ఫస్ట్ కూడా 6 ఉన్నాయి.
ఓకే, ఈ క్రాసింగ్ మళ్ళీ సెకండ్ టైం క్రాసింగ్ రెడీగా ఉన్నాయి.
ఆ క్రాసింగ్ అవుతున్నాయి, రెడీ క్రాసింగ్లో ఉన్నాయి,
ఎన్ని అయినాయి crossing second time?
Almost అన్నీ అయిపోయినాయి.
Okay okay okay. మీకు ఏమనిపిస్తుంది? పర్లేదు కంటిన్యూ అవుదాం అనుకుంటున్నారు?
కంపల్సరీ కంటిన్యూ అవుతానండి. బాగుంది. అంటే రిస్క్ ఫ్రీగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రిస్క్ ఫ్రీగా అనిపిస్తుంది, రిస్క్ ఫ్రీగా ఉంది.
రిస్క్ వచ్చి తక్కువ అనిపిస్తుందా మిగతా వాటి మీద చూస్తే? ఇప్పుడు ఒక కోళ్ళ ఫారం కానీ, ఒక డైరీ ఫామ్ కానీ, ఒక గోట్ ఫామ్ కానీ, ఇలా రకరకాలు ఉంటాయి.
అంటే యాక్చువల్గా అండి నాకు దీంట్లో అంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కనపడలేదు. ఏదో చిన్న చిన్న డిసీజ్ వస్తున్నాయి అంతే. అంటే ఎలర్జీ అంతే, లేదా fever, high fever, low fever, అంతకంటే పెద్ద నాకేం అనిపించలేదు. అంటే నేను స్టార్ట్ చేసి 8 months అవుతుంది కదా, నాకైతే బాగుంది. అందుకనే ఇంకో షెడ్ కూడా నిర్మాణం చేశాను.
మీరు ఇంకోసారి రెడీ చేస్తుంటారు. ఇప్పుడు అది స్ట్రక్చర్ ఉంది చూసారా? ఆ స్ట్రక్చర్ మొత్తం ఇంకోటి వేస్తున్నారా?
అది మొత్తం 127 by 62,
ఎన్ని కెపాసిటీ అనుకుంటారు యూనిట్ అందులో?
400 to 500 capacity.
అందులో 400 జంతువులు, 400 నుంచి 500 జంతువులు ఉంటాయి. ఇప్పుడు ఏదైతే ఫస్ట్ యూనిట్ మీరు తెచ్చారు, పిల్లలు పుట్టినాయి, ఈ పెద్దవయ్యే వరకు మార్కెట్కి వెళ్ళే వరకు ఇది సరిపోద్దా మీకు ఈ సెంటర్?
అట్ ప్రజెంట్ అయితే అవి మళ్ళీ డిసెంబర్ కల్లా నాకు నెక్స్ట్ ఈల్డింగ్ వచ్చేస్తుంది, ఈల్డింగ్ వచ్చేస్తుంది, ఈల్డింగ్ వచ్చేస్తుంది బయటికి.
క్రాసింగ్ వస్తుంది, వచ్చేస్తుంది. డిసెంబర్కి మళ్ళీ ఇంకో గీతకు వచ్చేస్తుంది. అవును.
ఈ లోపల నేను అది రెడీ చేసేసుకొని ఈ పిల్లలు మొత్తం అటు షిఫ్ట్ చేసేస్తాను.
Okay okay.
ఈ పిల్లలు మొత్తం అటు షిఫ్ట్ చేసేస్తా ఇమీడియట్గా.
ఆహా. అవి ఏనేటప్పుడు ఇక్కడికి రెడీగా ఉంచుకుంటారు ఇది.
ఈనేటప్పుడు కూడా అక్కడ సపరేట్గా రెడీ చేస్తున్నాను మొత్తం.
ఓకే.
అంటే ఒక్కొక్క పిగ్కి 40, మొత్తం టోటల్ 40 పిగ్స్కి ఒక్కొక్క చిన్న ఐరన్ తోటి క్యాబిన్ లాగా రెడీ చేపిస్తున్నాను.
క్యాబుల్ లాగా. Okay okay.
ఇంకా సెట్ అయిపోతే వాటిని అటే షిఫ్ట్ చేసి వీటిని షిఫ్ట్ చేయాలి, వాటికి వీటిని అవును అవును, ఫాగర్స్ అండి, ఫాగర్స్ అంటారు వాటి.
తర్వాత ఇప్పుడు ఈ పైపులు అవి వేశారు సార్, ప్లాస్టిక్. ఏంటండి అవి? ఏంటివి? ఫాగర్స్ అంటారా? ఏం చేస్తాయి అవి? ఎలా యూజ్ అవుతాయి?
వాటర్ స్ప్రే చేస్తుంది హాట్ సమ్మర్లో వాటర్ స్ప్రే చేస్తాయి.
ఆహాహా. ఆహాహా.
అంటే మన మంచు పడుతుంది కదా ఆ టైప్లో.
ఈ నిప్పలు మనం ఓపెన్ చేయాలా?
ఇది ఇక్కడ తిప్పాలండి.
ఇది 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 వాల్వ్ ఉంది కదా.
ఇక్కడ కొంచెం టర్న్ చేసుకుంటే మనకి ఎంత అంటే దూరం దూరం పడాలో అది ఫిక్స్ చేసుకోవచ్చు.
ఇది కంట్రోలా? ఇంత దూరంగా పడాలా దగ్గరగా పడాలా అన్న దానికి ఇది కంట్రోల్.
ఇది కంట్రోల్, అది కంట్రోల్.
ఓకేనా? ఆహాహా.
టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేసుకోవచ్చు.
అన్నిటికీ కనెక్ట్ అయి ఉంటుంది పైప్.
ఒకటే ఒక
అంటే మంచి పీక్ సమ్మర్లో జంతువుకి కూలింగ్ ఇవ్వడానికి.
కూలింగ్ ఇవ్వటానికి.
అలాగే మనం వాష్ చేయాలనుకున్నా వదిలేయచ్చా?
వాషింగ్ పనికి రావండి, ఓన్లీ కూలింగ్, జస్ట్ మంచులా పడుతుంది అంతే.
కూలింగ్కే. పొగ మంచులో పడుతుందా? అచ్చా. ఈ ఏడాది వాడారా?
నాకు వీటి వల్ల నాకు చాలా ప్లస్ అయింది.
ఇటువల్ల షెడ్ పెట్టుకున్నారు కదా, ఎన్ని పాయింట్లు పెట్టారు?
టోటల్గా ఇటు 9 అటు 9 పెట్టానండి. 9 కాదు, అటు 1 2
9 9 1 2 3 4 5 6 7 8.
అటు 12 అండి, ఇవి 9. అంటే ఈ రూమ్కి సింగిల్ రూమ్, రూమ్కి ఒక్కొక్కటి.
రూమ్కి ఒక్కొక్కటి చెప్పుకున్నారు. దీనికి సపరేట్గా ఎంత ఖర్చు వచ్చింది ఇవి అరేంజ్ చేసుకోవడం?
ఇది ఒక్కొక్కటి వచ్చేసి 60 రూపీస్ పడుతుంది, 60 రూపీస్ పడుతుంది. ఈ పైపు మొత్తం 16,000 ఏమైందండి నాకు టోటల్,
16 to 20 వరకు అయింటుందా లేబర్తో పాటు?
అంటే లేబర్తో సహా అంతా కలిపి అంత.
ఇది ఎక్స్ట్రాగా మీరు అరేంజ్ చేసుకోవడానికి లేబర్ కాస్ట్, ఈ పైపులు, ఈ నిప్పల్స్, ఈ వాల్వ్స్ అన్ని కలిపి.
అంటే ఇక్కడ నాకు మోటార్ దగ్గరలో లేదండి. యాక్చువల్గా మోటార్ దగ్గరలో అంటే ప్రాబ్లం లేదు. నాకు ఆల్మోస్ట్ ఒక 50 ఫీట్ దగ్గర నుంచి వాటర్ రావాలి.
అచ్చా అచ్చా. ఒకవేళ మోటార్ దగ్గర ఉంటే 15,000కి అయిపోనా?
15 కూడా కాదు, 12,000 10,000 అయిపోతుంది.
10-12 థౌజండ్కి అయిపోను. కానీ ఈ 10-12 థౌజండ్ వల్ల అంత సేఫ్ అయింది మీకు ఈ ఏడాది బాగా.
నాకు ఈ ఎండలు చాలా సేఫ్ అయ్యాయి, చాలా సేఫ్.
ఓకే. మీ అంత అడ్వాన్స్గా లేవు అంటే పెట్టలేదు వాళ్ళు, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు పెట్టారు. కానీ ఇంకొకటి మీకన్నా అడ్వాన్స్గా పెట్టారు వాళ్ళు. వాటర్ తాగడానికి నిప్పలు పెట్టారు.
నేను పెన్స్ దాంట్లో పెట్టానండి, నిపుల్స్ నేను కొత్త దాంట్లో పెట్టాను.
ఆ నిప్పలు కొత్త సైడ్లో పెట్టారా? Okay okay.
Already చేస్తున్నవి కూడా చూస్తారంటే ఆ పాత మోడల్లో చేశాను,
ఇది పాత మోడల్లో తొట్టిలే నిర్మించారు. వాటర్ తొట్టిలు నిర్మించి తొట్టికి డైరెక్ట్గా వాటర్ వచ్చేటట్టు అందులో తాగడానికి.
వాటర్ వచ్చేటట్టు చేశాను. అవునండి.
వాళ్ళు ఏం చేశారంటే ఆ ఫారాల్లో కొన్ని నిప్పలు పెట్టారనమాట. అదే ఇంత అడ్వాన్స్గా ఉన్నారు, ఇది ఏం లేదా అని చూస్తున్నాను.
అంటే నేను ఒకటి ఆలోచించానండి, అక్కడ వాటికి నేను తెచ్చిన కాడ అవి అలా అలవాటు పడ్డాయి కదా, వాటర్ నేను చూసిన దగ్గర అలా ఉన్నాయి కదా, ఇక్కడికి వస్తే చేంజ్ అయితే ఏమన్నా చేంజ్ అయిద్దేమో, ఎందుకు రిస్క్. అదే చిన్నప్పటి నుంచి పిల్లలకు ఉన్న ట్రైన్ చేసామంటే ఇంకా కంటిన్యూ అయిపోతాయి కదా అనుకుని ఆ ఒక్క చిన్న డౌట్ తోటి ఇలాగే చేశాను.
అనుకున్నారా? అవునవును అవును. ఓకే ఓకే
ఆల్రెడీ మార్చా, దాంట్లో పెట్టేశాను, ఆల్రెడీ నిపుల్స్ పెట్టేశాను.
ఓకే ఓకే. విన్నారు కదా, రాజుగారు తన ఎక్స్పీరియన్స్ చెప్పారు. అలాగే మరొక షెడ్ని నేను సందర్శిస్తాను, ఆ వీడియోని మీకు తొందరలో పెడతాను. ఇలాగా సుమారు ఒక 10 షెడ్లని విజిట్ చేయాలన్న టార్గెట్ పెట్టుకున్నాను. అందరి అనుభవాలు కూడా మీకు అందిస్తాను. ఓకే అండి, నమస్తే.